బులెటిన్లోనికి పునఃస్వాగతం. సుపరిపాలనతో రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సింగుపురం అలికాం పంచాయతీలో ఎమ్మెల్యే గురువారం పర్యటించి ప్రజలతో మాట్లాడారు.
ప్రజల గుండె చప్పుడును మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నియోజకవర్గ రూరల్ మండలం సింగుపురం పంచాయతీ బైరనాగులపేట అలికాం గ్రామాల్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి గడపకు వెళ్లి ఏడాది పాలనాభివృద్ధి కరపత్రాన్ని అందించి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చే ప్రతి హామీని అమలు చేస్తున్నామని, ఇప్పటికే కొన్ని హామీలను ప్రవేశపెట్టి అండగా నిలిచామని అన్నారు. అనంతరం సంక్షేమ పథకాలు అందరికీ అందుతుంది లేనిది తెలుసుకొని గ్రామ సమస్యలను అడిగారు. సుపరిపాలనతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధి ప్రదాత టీడీపీ పార్టీకి వెన్నుముక ప్రజానేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను తప్పిదాలను పునరావృతం కాకుండా అధినేత జాగ్రత్త వహిస్తూ ప్రజాక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు. ప్రజలకు అండగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు సుపరిపాలనకు సోపానాలని, కేంద్ర సహకారంతో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. తప్పుడు సమాచారం అందిస్తే వినండి, కానీ నమ్మి మోసపోవద్దని హితవు పలికారు. అనంతరం అలికాం గ్రామంలో సిమెంట్ రోడ్లను ప్రారంభించి గ్రామ సమస్యలపై ఆరా తీశారు. ప్రతి సమస్యకు పరిష్కారం అందిస్తానని, టీడీపీ పార్టీ పేద ప్రజల పార్టీ అని, రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజాసేవకే తన జీవితమని, తాను అందరి వాడినని మర్చిపోవద్దన్నారు. కార్యక్రమంలో నగర మండల అధ్యక్ష బృందం, టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, స్థానిక ప్రజలు, శంకరన్న అభిమానులు పాల్గొన్నారు.
srikakulam జిల్లా ఏర్పడి డెబ్బై ఐదేళ్లు కావస్తున్న క్రమంలో ఆవిర్భావ వేడుకలు ఆగస్టు పదమూడు నుండి పదిహేను వరకు నిర్వహించనున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు.
జిల్లాను స్థాపించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆగస్టు పదమూడు నుంచి పదిహేనో తేదీ వరకు మూడు రోజుల పాటు ఘనంగా వేడుకలు నిర్వహించనున్నట్లు జిల్లా యంత్రాంగం ప్రకటించింది. ఆగస్టు పదమూడున ప్రారంభ సభలో ఉత్సవాలు మొదలవుతాయి. ఆ రోజు శోభాయాత్ర, భోజన కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. పద్నాలుగున సంప్రదాయ క్రీడలు, రచన, చిత్రలేఖన పోటీలుంటాయి. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, గౌరవ సత్కారాలతో పాటు ఆహారోత్సవం నిర్వహిస్తారు. పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరగనున్నాయి. జాతీయ పతాక ఆవిష్కరణతో పాటు జిల్లా డెబ్బై ఐదేళ్ల ప్రస్థానంపై ప్రసంగాలుంటాయి. ఈ ఉత్సవాల సందర్భంగా అరసవిల్లి దేవాలయం, రైల్వే స్టేషన్, జాతీయ రహదారి జంక్షన్ల వద్ద ప్రత్యేక లైటింగ్, పూల అలంకరణలు ఏర్పాటు చేయనున్నారు.
దేశానికే ఆదర్శంగా రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇస్తున్న పెన్షన్ల విధానం నిలుస్తోందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి పాత్రుని వలసలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో లబ్ధిదారులకు పెన్షన్లను మంత్రి పంపిణీ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే అత్యుత్తమ పెన్షన్ విధానం అమలు చేస్తోందని ఎస్ఎంఈ, ఎన్ఆర్ఐ సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం srikakulam రూరల్ మండలం పాత్రుని వలస గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎమ్మెల్యే గొండు శంకర్లతో కలిసి పాల్గొన్నారు. పలువురు లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి కుటుంబం సుఖంగా ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతులు, చిన్న చేనేత కార్మికులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి నెల నెలా పింఛన్లు అందిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం గొప్ప సేవలు అందిస్తోందని పేర్కొన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారమే ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని, రాష్ట్రంలో నెలకు సుమారు ఏడు రెండు వేల ఏడు వందల కోట్లు, సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తామని వివరించారు. దివ్యాంగుల ఆత్మగౌరవం కోసం ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నామని తెలిపారు. ప్రజల బాధలు తెలుసుకునేందుకు ప్రతి నెల మొదటి తేదీన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనాలన్నది సీఎం చంద్రబాబు సూచనగా తెలిపారని అన్నారు. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచేందుకు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం అవసరమన్నారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని పరిశ్రమల్లో ముందు వరుసలోకి తీసుకెళ్లాలన్నదే ముఖ్యమంత్రి లక్ష్యమని అన్నారు. ఆగస్టు మూడున అన్నదాత సుఖీభవ, పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలన్నింటినీ నెరవేర్చినట్లు మంత్రి స్పష్టం చేశారు. శనివారం నుంచి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్లు వెల్లడించారు. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి రానున్నదని తెలిపారు. ఇప్పటికే పెన్షన్లు పెంచడం, ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం వంటి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలయ్యాయని చెప్పారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని ప్రభుత్వం నిబంధనలకు అనుగుణంగా సమయానికి ప్రభుత్వం అమలు చేస్తుందని, ఇచ్చిన హామీలను అమలు చేసి నిరూపించుకున్నామని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ అప్పలనాయుడు వినిపించిన సమస్యలపై తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్షా తొమ్మిది వేలు వితంతు పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. పాత్రుని వలస గ్రామంలో తొమ్మిది మంది కొత్తగా వితంతు పింఛన్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే పింఛను పొందుతున్న భర్త మరణించినట్లయితే తదుపరి నెల నుంచే భార్యకు వితంతు పెన్షన్ మంజూరు చేస్తామన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ గ్రామస్తుల అభ్యర్థన మేరకు చెరువులో గుర్రపు డెక్కను తొలగించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. మంచినీటి సమస్యకు పరిష్కారం చూపేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఎమ్మెల్యే గుండు శంకర్ మాట్లాడుతూ గ్రామాన్ని మున్సిపాలిటీలో విలీనం చేయడంతో ఉపాధి హామీ పనులు తాత్కాలికంగా నిలిచినప్పటికీ నలభై లక్షల రూపాయల చొప్పున రెండు రోడ్లకు ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేశామని తెలిపారు. కాలువ పనులు త్వరలోనే పూర్తవుతాయని పేర్కొన్నారు. అర్హులై పెన్షన్ పొందని వారు ఎవరైనా ఉన్నా వారికి త్వరలోనే మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో R D O Sai Pratyusha, municipal commissioner Prasadarao, D R D A P D Kiran Kumar, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పేదలకు ఆర్థికంగా అండగా ఉండేందుకు పెన్షన్లను ప్రభుత్వం అందిస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాలి మండలంలో పర్యటించిన మంత్రి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను శుక్రవారం పంపిణీ చేశారు.
రాష్ట్రంలో గత ప్రభుత్వం దుర్మార్గమైన పాలన కారణంగా అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అయ్యాయని, ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. srikakulam జిల్లా కోటబొమ్మాలి మండలం తులసిపేట గ్రామంలో శుక్రవారం ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొని ఇంటింటికి వెళ్లి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు.
ముప్పై ఐదు రూపాయల నుంచి ప్రారంభమైన పింఛన్ నేడు నాలుగు వేల రూపాయలు ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదేనని, ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు అమలు చేస్తున్నామని తెలిపారు. అరవై నాలుగు లక్షల మందికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలను పింఛన్ల కోసం ప్రభుత్వం ఖర్చు చేస్తోందన్నారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల మందికి వితంతు పింఛన్లను తొలగించిందని, వాటిని నేడు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పునరుద్ధరించామని తెలిపారు. వివిధ కారణాల కారణంగా కొన్ని తిరస్కరణ అయ్యాయని, వాటిని పరిశీలించి అర్హత ఉన్న వారికి మంజూరు చేయడం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఒక్కరోజే ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని, సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న కూటమి ప్రభుత్వం మరో మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుందని అన్నారు. ఆగస్టు రెండున అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులకు ప్రయోజనం చేకూరేలా మూడు వేల నూట యాభై ఆరు కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం ఏడు వేలు డైరెక్ట్గా రైతుల యొక్క ఖాతాల్లో వేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నామని, తల్లికి వందనం పథకం క్రింద అర్హత ఉన్న వారికి ఎంతమంది ఉంటే అంతమందికి మొత్తం ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందన్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధిని సమాంతరంగా తీసుకువెళ్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో మాజీ పీఎస్సీఎస్ అధ్యక్షులు Kinjarapu Hariprasad, R D O M Krishnamurthy, M R O R Appalaraju, M P D O Phanindra Kumar, గ్రామ సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇదేదో డబ్బులు ఇస్తున్నాం తీసుకోవడం కాకుండా ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు ఈ కార్యక్రమం చేశాయో మీకు తెలిస్తే మీరు అందరికీ చెప్పాలి. పింఛన్ అనేది ముప్పై ఐదు రూపాయలతో పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు పెట్టారు ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి ఆ ముప్పై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు చేశాడు. ఆ డెబ్బై రూపాయలు పింఛన్ వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చి నూట ముప్పై రూపాయలు పెంచి రెండు వందల రూపాయలు చేశారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి రెండు వందల పెన్షన్ ఒకేసారి రెండు వేల రూపాయలు చేశారు. తర్వాత మళ్ళీ ప్రభుత్వం వచ్చి నేను వెంటనే మూడు వేలు చేస్తామని చెప్పి మనతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. వెంటనే చేయలేదు. నెల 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 గడిచినా సరే లేదు, సంవత్సరాలు గడిచినా లేదు. ఎలక్షన్ల ముందు రెండు వందల యాభై రూపాయలు పెంచి చిట్ట చివరి సంవత్సరంలో మూడు వేలు చేశారు. మనం ఎలక్షన్లో మాటిచ్చాం, మాకు ఓట్లేసి గెలిపించండి, మా ప్రభుత్వాన్ని తీసుకురండి, గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రిలాగా మోసం చేయం, మేము ప్రభుత్వం ఏర్పడక ముందే రెండు మాసాల ముందు నుంచే పెంచి మీకు అందరికీ పింఛన్లు ఇస్తామని చెప్పి మాటిచ్చాం. మీరు మమ్మల్ని నమ్మి ఓట్లేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం మేము జూన్ పన్నెండున అధికారం చేపట్టాం. కానీ రెండు మాసాల ముందే పింఛన్లు పెంచి మూడు వేల రూపాయలు నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, ఎవరైనా వ్యాధిగ్రస్తులుంటే పదివేలు, ఒకవేళ మంచానికే పరిమితమైతే పదిహేను వేలు చొప్పున ఇచ్చిన మాట ప్రకారం ఈ కార్యక్రమం చేస్తున్నాం.
అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావుతో కలిసి లావేరు మండల కేంద్రంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని శనివారం ఆయన ప్రారంభించారు.
srikakulam జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు హెడ్ క్వార్టర్స్ లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి చెందిన మొదటి విడత నిధుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించగా రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు, srikakulam జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, assistant collector, R D O, వ్యవసాయ శాఖ జేడీ, ఇతర అధికారులు, రైతు సంఘాల నాయకులు, పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్ఈఆర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అలాగే మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ అన్నదాతలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని స్పష్టం చేశారు.
srikakulam నగరంలో వస్త్ర ప్రేమికులను విశేషంగా ఆకర్షించిన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ శనివారం పునః ప్రారంభించారు. సినీ నటి నిధి అగర్వాల్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సందడి చేశారు. జిల్లా ప్రజల ఆదరణ ఎంతో గొప్పదని షాపింగ్ మాల్ యాజమాన్యం పేర్కొన్నారు.
నగరంలోని స్థానిక సూర్యమహల్ ఎదురుగా రినోవేషన్ చేసిన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ను శనివారం పునః ప్రారంభించారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రముఖ నటి నిధి అగర్వాల్ జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె యాజమాన్యంతో కలిసి షాపింగ్ మాల్లోని వస్త్రాలను ఆసక్తిగా తిలకించారు. నటి నిధి అగర్వాల్ను తిలకించేందుకు ప్రజలు పెద్ద ఎత్తున షాపింగ్ మాల్ కు చేరుకోవడంతో ఆ ప్రాంతమంతా ఊక వేస్తే రాలనంతగా జనాలు కనిపించారు. ఈ సందర్భంగా నటి నిధి అగర్వాల్ మీడియాతో మాట్లాడుతూ srikakulam నగర్లోని ప్రముఖ వస్త్రాలయం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ను ప్రారంభించుకోవటం, తన చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. షాపింగ్ మాల్లో ఉన్న వస్త్రాలను తాను తిలకించానని, నాణ్యతతో కూడినవి, ధరలు కూడా రీజనబుల్ గా ఉన్నట్లు తెలిపారు. ప్రజలు, కొనుగోలుదారులు ఆదరాభిమానులను తప్పకుండా షోరూం పొందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం షోరూం బయట ఉన్న ప్రజలకు అభివాదం చేస్తూ వారితో కాసేపు ఆమె ముచ్చటించారు. అలాగే అక్కడ సందడి చేశారు. కార్యక్రమంలో యాజమాన్య ప్రతినిధులు, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Thank you media for coming here. చాలా హ్యాపీగా ఉన్నాను to be here at Srikakulam for South India Shopping Mall, the relaunch of the Srikakulam store. Always happy to associate with South India. చాలా వర్క్ చేశాను together and feels really good to be here. ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగుంటుంది. They have great wedding collection and from one ninety nine to thirty thousand rupees. So అఫోర్డబుల్గా కూడా ఉంది. So do come shop here. Wedding collections I think speciality నా.
పెట్టుబడి చీరలు అన్నీ ఉంటాయి ఇక్కడ. డిజైన్స్ కూడా చాలా బాగుంది. So
Family shop.
JKC weekend news ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.